నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ గారి క్రేజ్ ఈ మధ్య మామూలుగా లేదు. అత్యధిక ప్రజలు మాట్లాడుకున్న భారతీయుల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు రెండో వ్యక్తి. మొట్టమొదటి వ్యక్తి పిఎం నరేంద్ర మోడీ గారు. ఎన్టీఆర్ గారి క్రేజ్ ఆ స్థాయికి వెళ్ళిందనమాట. ఇవన్నీ నేను ఎందుకు చెబుతున్నానంటే, ఈ మధ్య ఎన్టీఆర్ గారి స్కెచ్ లక్ష నలభై ఐదు వేల మూడు వందలకు అమ్ముడుపోయింది అక్షరాల. ఇది ఇప్పుడు వరకు ఆ స్కెచ్ వేసే అమ్మాయి అన్ని బొమ్మల కంటే ఇది అత్యధికమైన రేటు. ఆ అమ్మాయి ఆనందపడిపోయింది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు, ఆ స్కెచ్ ఆ అమ్మాయి ఎలా అమ్ముకుంది, ఈ వివరాలన్నీ మీతో పంచుకుంటాను. నేను చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఆ అమ్మాయి పేరు బోలా రూబీ, మన తెలుగు అమ్మాయి. ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో పెన్సిల్తో తను స్కెచ్లు వేసి అలా అమ్ముకుంటా ఉండిద్ది. ఆ అమ్మాయి మొన్న పెన్సిల్స్తో మన ఎన్టీఆర్ గారి స్కెచ్ చేసింది. అది ఎప్పుడుది? ఎన్టీఆర్ గారు త్రిబుల్ ఆర్కి అమెరికా వెళ్ళినప్పుడు ఆస్కార్ అవార్డు తీసుకోవడానికి. అంటే మన ఎన్టీఆర్ గారికి రాలేదు ఆ పాటకి. అప్పుడు ఆ ఉన్న ఆ బొమ్మని ఆ అమ్మాయి పెన్సిల్తో స్కెచ్ చేసింది, వేసి తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. అంతే, అమెరికా నుంచి ఒక అతను చూసి అది ఈ అమ్మాయి కాల్ చేశారు, ఇది నాకు కావాలి అని ఆ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి మీరు ఎంత పెడతారో అని అడిగింది. అతను పదహారు వందల యాభై డాలర్లు పెడతారంట. ఆవిడ అచ్చరం కొంచెం ఆగి లెక్కేసుకుంటే లక్ష నలభై ఐదు వేల మూడు వందలు వస్తుందంట. షాక్. నేను వేసిన పెన్సిల్ స్కెచ్లో ఇప్పటి వరకు ఏది ఇంత రేటుకి అమ్ముడు పోలేదు. వావ్ సూపర్, నమస్తే జూనియర్ ఎన్టీఆర్ అన్న అని ఆ అమ్మాయి తనే స్వయంగా మాట్లాడిన వీడియో నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. ఏదేమైనా ఎన్టీఆర్ గారి క్రేజ్ అది, ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ అది, అది ఎన్టీఆర్ గారికే సాటి. నమస్తే ఫ్రెండ్స్.